రాత్రుంట రాత్రి పసుపు వేసుకుని పాలు తాగాను, బాగుంది. అలా జలుబు చేసినప్పుడు పసుపు వేసుకుని పాలు తాగితే బాగుండిద్ది. అంటే ఒక రెండు మూడు రోజులు తాగితే, ఒక రెండు రోజులు తాగితే ఇది అయిపోయింది, బాగా అయిపోయింది. ఇద్దరు బిస్కెట్ తింటున్నారు పాలల్లో.
अच्छा ये हमारे घर कने का सब आता नहीं ना, तो तुम्हारे घर कने तो क्या करी तेरा काम आता उसे आता नहीं। वैसा होने से भाई बच्ची दिल वाले होता को काम करने का सिखा ले। वो अच्छा ये सब आता नहीं तो मस्त नहीं बच्ची देख के हम काम करा ये काम करा लेना, खाने खाने पीने खाने लाड़ा करने नौकर नहीं काम करने वाले लगड़ा करा ले भाई को बच्ची को। अच्छा ये सब आता नहीं तेरा अच्छे कुछ सब चीजें करने का हमारा कटे नहीं। हाँ तो ते मर्द अच्छा होने से तू करती रहे, तुझे खाना नहीं तेरे अम्मा की वो एक को अबे जाना तो क्या तो तुझे वर्षा रखता आया सो वो वैसा सिखा ले भाई को बच्ची सुलाने को उसे भी तेरा दूसरा जियाद तेरा काम बोल तो करीम ले वो ले कहती ऐसा नको भाई बच्चे काम सिखाते रहो, उठाते करो सब बड़ी गस्करी सभी काम तू कर लेना ना, तुम करती नहीं ना सब जाए सुला तू कर
కర్తి చూస్తున్నారా, వింటున్నారా మా అత్తయ్య మాటలు? మా అమ్మాయి పని చేపియాలి ఆడపిల్లకి, చదువు ఎలాగో పని కూడా అలాగే.
नहीं करना क्या तू करना काम, हरे काम भी करना।
రేపు ఎలాగో పెళ్లి చేస్తారు కదా, అప్పుడు ఆ పని రాదు ఈ పని రాదని అలా అంటే బాగోదు కదా.
हाँ
పనులన్నీ నేర్పియాలి ఆడపిల్లకి, చదువు ఉండాలి, పనులు కూడా నేర్పియాలి అంటున్నారు.
सब भी काम करना।
మా అమ్మాయి అయితే చేసిద్ది కదండి, వీడియోలో మీరు చూస్తున్నారు కదా.
हाँ చేసిద్ది అమ్మాయి, అది చేసినప్పుడే చూపించిద్ది అమ్మ అట్టయితే.
అలా కాదు నువ్వు చేసిద్ది మొత్తం కాదులే కానీ ఇల్లు ఊడటం, బట్టలు మడతేయటం, అన్నం వండిద్ది,
ఇల్లు కూడా ఇల్లు ఊడమంటే గడిస్తే ఇల్లు కూడా ఊడుస్తాడు.
అలాంటి పనులు చేసిద్ది. ఇంకా బట్టలన్నీ మిషన్లో వేస్తాము, మిషన్ నుంచి ఆరేసిద్ది, అంతవరకు చేసిద్ది. ఇల్లు తుడిసిద్ది. ఎప్పుడైనా బాగోలేనప్పుడు బా అంట్లు తోమిద్ది.
సభ సామె సామె सामने सामने तुझे मालूम होता है सासे तो ऐसा बोली तो मैं कराई ले कने का तो मालूम होता तुझे। मैं बोली को लाड़ा कर ले तू नहीं करना नहीं काम कने करू,
అసలు నేను గారాబమే చేయను మా అమ్మాయికి, అరుస్తూ ఉంటా.
काम कने करू तो तक सोई बाइक बच्ची क्या वो।
పనుకుంటుందని మామూలుగా అయితే పదింటి దాకా కూడా పనుకునిద్ది మా అమ్మాయి, తెలుసుగా మీకు.
हाँ
అదే అరుస్తున్నారు, లేపాలి ఆడపిల్లకి, ఇక్కడ జరిగినట్టుగా అత్త వాళ్ళ ఇంట్లో జరగదు కదా అని చెప్తున్నారండి.
नहीं नहीं बाइक बच्ची
నిజమే ఆ మాట కూడా. నేను లేపుతూనే ఉంటా, మా అమ్మాయి లేవదు. ఇంకా ఇప్పుడు స్కూల్ ఉంటే కాలేజ్ ఉంటే పొద్దునే లేవాలే కదా అనేసి నేను వదిలేస్తా, అత్తే అదే అలవాటు అయిపోయింది.
हम्म
ఇప్పుడు లేకుంది అప్పుడు లేసిద్దా అనేసి.
काम तुझे बच्ची पढ़न का पढ़न कुछ रखो, काम का काम तू रखो, तुझे आज मालूम होता नहीं सामने कया घर देगा तो मालूम होता वक्त काम करती तू करी तो डरती है तू। हाँ
అది
क्या करती थी क्या
అసలు గారాబమే చేయను మా అమ్మాయికి, అన్ని పనులు చూసినా చేపిస్తూనే ఉంటాను కూర్చొని.
अरे पिए रे अरे
ఇంకా తనే అడిగిద్ది కదా, నువ్వేం చేయవుగా అమ్మ చేసుకో పని అది. కొన్ని పనులు చెప్తా చేసిద్ది. ఒక్కొక్కసారి నాకు బాగోపోయినా తనే లేచి చేయమని కూడా అందు, పనుకో నేను చేస్తానే అనిద్ది. చేస్తూనే ఉండిద్దిలే కానీ మొత్తం పని ఏం చేయదు, కొంచెం కొంచెంగా చేస్తుంది అంతే.
काम सिखाना ऐसे सीधा ढको।
అది మొన్న నిశ్చితార్థమైంది కదండి మా చిన్నత్త వాళ్ళ మనవరాలది, ఆ అమ్మాయి గురించి చెప్తున్నారు.
సరే.
అయితే ఆ అమ్మాయికి ఏ పని రాదు, ఇప్పుడు వాళ్ళ అమ్మ బాధపడుతుంది, పెళ్లి చేస్తుంది కదా, ఒక రెండు మూడు నెలలు పెళ్లి కూడా ఉంది, బాధపడుతుంది, నువ్వు అలాగా వదిలేస్తావా, ఇప్పుడు దాకా పనుకొని ఇస్తావా, అలా ఇలా అని అంటున్నారు అత్తయ్య.
हाँ అవును డైలాగు
తనైతే నాకు తెలిసి చేసిద్ది, పని అంతా చేసిద్ది, అన్నం వండిద్ది, ఏమైనా పని చెప్తే చేసిద్ది, చేయకుండా ఏముండదు. ఎవరైనా చేతిలో పని కూడా చేసి తీసుకుని చేసిద్ది. మా అక్కలు ఇంటికాడ చూసారు కదా, నేను ఉడుస్తాలే పెద్దమ్మ అనేసి ఉడిసిద్ది ఇల్లు కానీ ఏదైనా కూడా, అంట్లు కూడా తోముతాననేది.
ना घर का तेरा घर का तुम तो वहाँ करती दस जने में से गम्मस की करती यहाँ का देख रहे तू।
కత్తి యాభై కామ్ కత్తి.
हाँ क्या कि मैं आने काम करने देखी नहीं फिर भी हम सोती है।
మా అత్తయ్య వచ్చినప్పుడల్లా పనుకుంటూనే ఉండిద్ది మా అమ్మాయి.
मेरे बात में सोती
తన పని ఎప్పుడు లేచినా ఏం చెప్తా అంటే ఇల్లు ఊడుస్తాం, అంట్లు సర్దుతాము, బియ్యం కడిగి పెడతాము, అన్నం వండుతాము, అలాంటి పనులు చేస్తూనే ఉండిద్ది.
కూర ఎవరు చేయాలో
కూర అంతవరకు రాదు, ఇంకా కూర అంతవరకు రాదులే కానీ ఇంత చేస్తాననిద్ది.
రానాలా
నాకేంటంటే పొయ్యి కాడ నీట్గా ఉండాలి, చీర చీరగా చేస్తే
నీట్ అంటే తర్వాత నీ నీటు ఆమె నీటు చూడు నువ్వు నీ నీటు తర్వాత.
తర్వాత నాకు తలకాయ నొప్పి వచ్చింది. ఆ పొయ్యి కాడ సరిగా చేయదు, చపాతీలు అవి చేస్తాననిద్ది, అప్పుడప్పుడు చపాతీలు కూడా కాలుస్తూ ఉండిద్ది. కానీ తన తన ప్రయోగాలే తను చేస్తూ ఉండిద్ది, అవి నూడిల్స్ అని అవి ఏదో చేస్తూ ఉండిద్ది. నాకేమో ఆగం
ఇప్పుడు ఆ నూడిల్స్లు ఆ నూడిల్స్ తింటాడు ఇంక చేసుకున్నాడు అన్నం కూరలు తింటాడు.
ఆగం చేసిద్దని భయం వేస్తూ ఉండిద్ది. పొయ్యి కాడ వెళ్ళిస్తే ఇంకా నూనె పాడు చేయటం, అది చేయటం, ఇది చేయటం చేస్తూ ఉండిద్ది. కూరగాయలు కట్ చేసిద్ది ఎప్పుడైనా, ఎప్పుడైనా ఎప్పుడు చేసిద్దని చెప్పను కానీ ఎప్పుడైనా చేసిద్ది. అది అత్తయ్య ఏమంటున్నారంటే అలా కాదు,
ఏమో మా కోళ్ళేమో మా అమ్మాయి పని చేస్తుంది అంటది, నేను వచ్చినప్పుడల్లా ఇంక అట్నే పడుకుంటుంది చేసేది ఎప్పుడు.
లేదు చేసిద్ది, నేను అబద్ధం చెప్పనుగా, చేసిద్ది పని. పని చేయకపోతే నేను ఊరుకుంటానా అసలుకి? ఆ తుట్టా పడుకుంటుంది, లేపుదా ఉండండి, లేసిద్దేమో, లేవదు. ఇదిగోండి వీళ్ళు కూడా పనుకుంటున్నారు. అరే ఉటో రే రే టైం ఒక సాడే అటుయా. ఇంకా నేనైతే ఉప్మా రవ్వ అయితే వండుతున్నానండి. ఉప్మా వండుతున్నా, తెల్ల రవ్వ. ఇంకా తెల్ల రవ్వే కొంచెం తింటారు మా ఇంట్లో పిల్లలైతే. ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం అల్లం అయితే వేసుకున్నానండి తాలింపులో. తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటాను, కొంచెం పసుపు కూడా వేసుకున్నాను, కొంచెం కలర్ చేంజ్గా ఉంటే బాగుండిద్ది అనేసి. శనగిత్తనాలు అయితే మా పిల్లలు అయితే తినరండి, ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి శనగిత్తనాలు వేసాను. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే బాగుండిద్ది కదా రవ్వకి, కానీ గట్టిగానే అయిపోయిందండి. మరి అంత పలసగా కాకుండా ఉప్మా అయితే మామూలుగా ఉంది, అంత పలసగా అంత గట్టిగా కాకుండా ఇలా అయితే వచ్చింది. ఇంకా పంచదార వేసుకుని తింటున్నారు పిల్లలైతే. మధ్య చూసారా పచ్చడి, టమాటా పచ్చడి ఏదో పచ్చడి వేసుకుని తింటున్నారు.
టమాటాల పచ్చడి, ఎండుమిరకాయలు టమాటాలు.
ఉప్మా చూసారా, మొహం ఉప్మా లాగుంది మా అబ్బాయిది, ఎక్కట్లేదంత ఉప్మా.
రే నాకేస్తాడు.
ఇంకా నేను ఇక్కడైతే పప్పు చేస్తున్నానండి. నిన్న దొండకాయలు ఫ్రై అయితే చేశాను కదండి. ఆ ఫ్రైలో కొంచెం కారం ఎక్కువ పడింది, ఇంకా పిల్లలైతే తినలేదు, అది అంతే ఉంది. ఇంకా మా వదినేమో దాంట్లో రెండు టమాటా కొంచెం చింతపండు వేసి ఉడికినాక పప్పు ఇలా దొండకాయ చేసావు కదా ఫ్రై, అందులో వేసేసుకో బాగుండిద్ది అని చెప్పారు. ఇంకా నేనైతే అలాగే చేశాను. ఇలాగే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. మామూలుగా దొండకాయ పప్పు చేస్తారు కదండి మా ఇంట్లో, మేము ఎప్పుడు దొండకాయ పప్పు అయితే నేను చేయలేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాను కానీ నేనైతే చేయలేదు దొండకాయ పప్పు అనేది. టైం అయితే ఒకటేందండి. ఇంకా భోజనానికి అయితే కూర్చున్నారు పిల్లలు, ఒకటే గోల, నాకు ఈ ప్లేట్లో ఆ ప్లేట్లో అనేసి. ఇంకా నేనైతే దొండకాయ పప్పు అయితే చేశాను కదండి. ఆ దొండకాయ పప్పు ఇంకా కొన్ని వడియాలు మా అక్క తెచ్చిందని చెప్పాను కదండి, ఆ వడియాలు అయితే చెప్పాను. చాలా బాగున్నాయండి వడియాలు అయితే. మా అమ్మాయి అయితే ఊరికనే తింటుంది. ఇంకా మా అత్తయ్య వచ్చేటప్పుడు మజ్జిగ మిరపకాయలు అయితే తీసుకొచ్చారు మొన్న, ఇంకా అయితే చెప్పాను బాగుందంట దొండకాయ పప్పు. మా పిల్లలు అయితే ఒకటే గోలండి. మా అబ్బాయి మరీ ఓవర్ చేస్తూ ఉంటాడు, చూసారా ఎలా చేస్తున్నాడో. మా అత్తయ్య అయితే పనుకుంటున్నారండి. ఇంకా నేనైతే లేపలేదు, ఒకసారి లేపాను లేవలేదు. వాళ్ళు అక్కడ పొలం పనికి పొద్దున్నే వెళ్ళిపోయి పొలాలకి వెళ్తూ ఉంటారు కదండి, అలసిపోయి ఇంకా పనుకుంటున్నారు. నేను తొందరగా ఎవరైనా పనుకుంటే లేపాలనిపించదండి, ఎందుకంటే నాకు తెలిసిద్ది కదా మనకి నిద్ర ఎంత అవసరం అనేది. ఇంకా దానికోసం అయితే నేనైతే మా అత్తయ్యనైతే లేపలేదు, లేచినప్పుడే తింటారులే అనేసి. ఇంకా నేను కూడా పిల్లలతో పాటు తినేస్తున్నాను. పిల్లలైతే ఒకటే గోల చేస్తున్నారండి. ఇంకా మా అమ్మాయి ఈ సంవత్సరం అయితే ఇంటర్ కదండి, ఇంకా కాలేజీ అయితే మేము అనుకోలేదు ఈ కాలేజీలో వేయాలి అనేసి. ఇంకా కాలేజీ వాళ్ళు అయితే ఫోన్ చేస్తున్నారు, చూద్దామనేసి కాలేజీకి అయితే వచ్చామండి. ఇదైతే మా ఆయనకి షాప్కి దగ్గర ఈ కాలేజీ అయితే. ఇంకా ఇదైతే అవ్వలేదు, అయిపోయింది పది రోజుల్లో అంటున్నారు. కొత్తగా కడుతున్నారంట క్యాంపస్ ఇదైతే. ఓన్లీ గర్ల్స్ కాలేజ్ అండి ఇదైతే. ఇదైతే సెకండ్ ఇయర్ వాళ్ళ కోసం. మేము నుంచుందేమో ఫస్ట్ ఇయర్ వాళ్ళది అయిపోయింది. ఫస్ట్ ఇయర్ వాళ్ళది అయితే ఒక పది రోజులు అయితే అయిపోయిందంట. ఇంకా మా అమ్మాయి ఏది తీసుకోవాలనేది ఇంకా అనుకోలేదండి. చూసారు రూమ్లు కూడా బాగానే ఉన్నాయి, అంత పెద్దవి కాదు అంత చిన్నవి కాదు. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు అయితే మాల్పూరి అయితే తీసుకున్నామండి. ఇది ఫేమస్ అంట ఇక్కడ మాల్పూరి, చాలా బాగుండిద్దండి. మా ఆయన అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటారు. ఇంకా ఇదిగోండి మా ఆయన వాళ్ళ షాపు, మాది హోటల్ అని చెప్పాను కదా. ఆ వీడియో చూసేవాళ్ళు మీరు ఎవరైనా కూడా మా హోటల్కి వెళ్ళి ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి మేము వెళ్ళామనేసి.
ఆ సమీరు
ఇంకా మేము వచ్చేసరికి అయితే మా అత్తయ్య అయితే అంట్లు అవి తోమేశారండి, బట్టలు అవి మడతేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలేమో అది ఎక్కువ నెయ్యి నెయ్యిగా ఉంటే ఏందో ఇంత నూనె ఉంది అనేసి అంటున్నారు. నూనె కాదు అది నెయ్యిలే అని చెప్పాను. పిల్లలైతే తింటున్నారండి. ఇంకా నేను వచ్చేసరికి మా అత్తయ్య అయితే ఆ పనులన్నీ చేస్తూ ఉన్నారు. నేను ఎందుకు అత్తయ్య నేను ఎక్కడికైనా వెళ్తానా ఏంటి, ఏమైనా పని చేసేదాన్నా, ఇంట్లో ఉండి చేసుకునేదాన్ని కదా, నిదానంగా చేసుకుంటా కదా అనేసి అన్నాను. ఇంకా నాకైతే బోర్ కొడుతుంది అనేసి అన్నారు మా అత్తయ్య. పిల్లలైతే బాగుందంట మాల్పూరి తింటున్నారండి. ఒకటే గోల మా పిల్లలది, పిల్లలందరూ కలిస్తే గోలగానే ఉండిద్ది కదండి. ఇంకా ఒకటే గోల అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళందరిలో మా అబ్బాయి చిన్న పిల్లోడండి, అలా చేస్తాడు. ఇంకా మా అబ్బాయి అయితే గోల అయితే ఆ బుడ్డబ్బాయికి బాగుందంట, అందరికీ బాగా నచ్చిందంట. ఇంకా ఏ కాలేజీకి వెళ్ళినా కూడా మా కాలేజ్ బెస్ట్, మా కాలేజ్ బెస్ట్ అని అంటూ ఉంటారండి. మనకైతే తెలియదు ఏ కాలేజీలో వేయాలి ఏంటి అనేసి.
ఆరైందండి, ఇంకా బయలుదేరుతున్నారు. ఊరికి కాదు, మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు ఇక్కడే. ఇక్కడ ఒక రోజు ఉన్నారుగా, ఇంకా అక్కడ ఒక రోజు ఉంటారంట పిల్లలు. వాళ్ళు ఉండి రేపు వస్తారు. తుజానా నొక్కో గోళ కర్త సతాత వెళ్తున్నారు, వెళ్ళి రేపు వస్తారు. బాయ్ బాయ్ బాయ్. మా అబ్బాయి కూడా వెళ్తున్నాడు.
आंधले हटा
अक्कोले रयान हमें फोन देख लेंगे, जान दे
हटा नहीं।
क्या रे भेदना देखलता तू रयान हो रयान हता नहीं
मैं नशा करता रख ले।
रयान छे बात बोलती मैं कान में।
ఇంకా ఒక మాట చెప్తారా అంటే వచ్చాడండి. వాళ్ళు వెళ్ళి నాకు నీకు థమ్స్అప్ ఇప్పిస్తాలే అన్నాను. విని వెళ్ళి అక్కడ మెట్ల మీద కూర్చున్నాడు సైలెంట్గా, బిక్క మొహం వేసుకొని. మా అత్త ఏమో పంపి ఉంటాడులే పిల్లలతో పాటు ఆడుకుంటా అనేసి తీసుకెళ్తున్నారు. ఎంత ఆనందం చూసారా వాడికి వాళ్ళతో పాటు వెళ్తానికి. ఇక్కడ మా అమ్మ ఏందో వాడికి ఎక్కడికో పంపించినట్టుగా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది చూసారా. ఇంకా మా అమ్మాయికి ఏ పని నువ్వు నేర్పించట్లేదు, నువ్వు అమ్మాయిని పనుకోబెట్టి నువ్వే అన్ని పనులు చేస్తున్నావు, సెలవులు ఉన్నాయి కదా ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నావు అని అంటున్నారు. అలా అయితే ఏమీ లేదండి, తను చేతనైనంత వరకు నేను చేపిస్తాను. తను ఎంత చేయగలిద్దో అంత పని అయితే నేను చేపిస్తూనే ఉంటానండి. ఇంకా మా అత్తయ్య చెప్పింది, ఇంకా మా అత్తయ్య చెప్పేది కూడా నా మంచికే. ఏది చెప్పినా వాళ్ళు అనుభవంతో చెప్తారు కాబట్టి ఇంకా అన్నీ తెలుసు తెలిసి చెప్తారు వాళ్ళు.